పల్లెటూరుల్లో గ్రామ ప్రజలు స్త్రీల వైద్యంతో కొన్ని రకాల సమస్యలు ఇంకా చెప్పుకోలేక, హాస్పిటల్స్కి చేరలేక, ఇంకా క్రానిక్ డిసీజెస్ అలాగే క్యాన్సర్స్ బారిన పడుతున్న వాళ్ళకి. సో మళ్ళీ మీ అందరికీ ఈ మీటింగ్ ద్వారా చెప్తున్నాను ఏంటంటే, ఆడవాళ్ళకి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా మన సర్పంచ్ గారి ద్వారా నాకు ఫోన్ చేసి మీరు వచ్చినట్టయితే, అలాగే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు అయిపోయి ఉంటాయి, మళ్ళీ తిరిగి ఆపరేషన్లు చేసి ట్యూబ్స్ ఓపెన్ చేసి మళ్ళీ పిల్లలు పుట్టించడం. రణస్థలంలో ఈ మెడికల్ క్యాంప్కి విచ్చేసినటువంటి అండ్ ఆర్గనైజ్ చేసినటువంటి మన సర్పంచ్ గారికి, ఎక్స్ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే మిగతా ముఖ్య నాయకులందరికీ కూడాను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డాక్టర్ దానేటి శ్రీధర్ గారు నేను ఈరోజు ఈ ఊర్లో మెడికల్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, నేను ఒక వైద్యుడిగా, స్త్రీల వైద్య నిపుణుడిగా ఇప్పటికి 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నానండి. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఒక సమాజం మీద ఒక బాధ్యతతో ఇప్పటికి కూడాను పల్లెటూరుల్లో గ్రామ ప్రజలు స్త్రీల వైద్యంతో కొన్ని రకాల సమస్యలు ఇంకా చెప్పుకోలేక, హాస్పిటల్స్కి చేరలేక, ఇంకా క్రానిక్ డిసీజెస్ అలాగే క్యాన్సర్స్ బారిన పడుతున్న వాళ్ళ స్త్రీలని అబ్జర్వ్ చేస్తూ ఉన్నానండి నేను. సో నా బాధ్యతగా ఈరోజు నా మొట్టమొదటి మెడికల్ క్యాంపు ఇక్కడ పెట్టాను. అలాగే నేను చెప్తున్నాను ఏంటంటే, చాలా వరకు చాలా చాలా మూల మూలన ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కూడా అక్కడ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ స్త్రీల వ్యాధుల మీద స్త్రీలకి అలాగే అక్కడ ఉన్నటువంటి పురుషులకు కూడాను అవగాహన కల్పిస్తూ ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం ఒక బాధ్యత కలిగినటువంటి ఒక డాక్టర్గా నా బాధ్యత నిర్వర్తించాలనుకుంటున్నాను. ఈరోజు నా పెట్టినటువంటి మొదటి క్యాంప్కి మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో మళ్ళీ మీ అందరికీ ఈ మీటింగ్ ద్వారా చెప్తున్నాను ఏంటంటే, ఆడవాళ్ళకి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా మన సర్పంచ్ గారి ద్వారా నాకు ఫోన్ చేసి మీరు వచ్చినట్టయితే తప్పకుండా వాళ్ళకి ఆర్థికంగా కూడా ఇబ్బంది లేకుండా పేషెంట్కి వీలైనంత తక్కువ డబ్బులతో ట్రీట్మెంట్ ఇచ్చి పంపించగలనని చెప్పి మీ అందరికీ ఈ గ్రామం మధ్యలో మీ అందరికీ ప్రామిస్ చేస్తూ మీకు తప్పకుండా మీ ఊరు ప్రజలకు సహాయం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. పేషెంట్లు లేకపోతే ఒకసారి ఆల్రెడీ డెలివరీ అయిపోయి బేబీలు చనిపోయారే అనుకోండి, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టించడం. అలాగే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు అయిపోయి ఉంటాయి, మళ్ళీ తిరిగి ఆపరేషన్లు చేసి ట్యూబ్స్ ఓపెన్ చేసి మళ్ళీ పిల్లలు పుట్టించడం. అలాగే మొన్న పేషెంట్ ఉన్నారు, వాళ్ళకి 48 సంవత్సరాలు, కొడుకే, ఇద్దరు కొడుకులు, ఇద్దరు పిల్లలు ఒకసారి అలవాటు పడిపోయి చనిపోయాడు. ఒకడు బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. 48 సంవత్సరాలు వాళ్ళకి, మా పిల్లలు కావాలి అని చెప్పి వచ్చారు. అలాంటి వాళ్ళకి కూడా అలాంటి వయసులో కూడాను పిల్లలు పుట్టించగలిగినటువంటి ఇది. అలాగే కాకుండా మేము పర్టికులర్గా ఎలాంటి వయసులో కూడాను పిల్లలు పుట్టించగలిగినటువంటి హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్ శ్రీకాకుళంలో కాకుండా విజయనగరంలోనే కాకుండా పక్కనున్న ఒరిస్సా జిల్లాలో కూడా ఫస్ట్ మనం స్టార్ట్ చేసాం. అంతేకాకుండా శ్రీకాకుళం ఫస్ట్ ఐవీఎఫ్ సెంటరే కాకుండా సపోజ్ కొంతమంది అబ్బాయిలకి వీర్య కణాలు ఉండవు అనుకోండి, వాటిని ఇంజెక్షన్స్ రూపంలో అమ్మాయికి ఇంజెక్షన్ చేసి సింపుల్గా 10,000 రూపాయలతో ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా కూడా చేయగలం. అలా కాకుండా తక్కువ కౌంట్ ఉండ కూడా అబ్బాయిల తాలూకా టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసి పిల్లల్ని కూడా పుట్టించవచ్చు. దానికి మళ్ళీ చెప్తున్నాను, చాలా వరకు చాలా దగ్గర చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నప్పటికీ కూడా నేను మీకు మాటిస్తున్నాను, 2 లక్షల రూపాయల లోపలే టెస్ట్ ట్యూబ్ బేబీని 2 లక్షల రూపాయల లోపలే మందులు అన్నిటితో కలిపి నేను చేస్తున్నాను. మూడో పాయింట్ ఏంటంటే డెలివరీ ఆపరేషన్లు కానీ, డెలివరీ ఆపరేషన్లో ప్రెగ్నెన్సీలో లేడీస్కి ప్రాబ్లం ఉన్నప్పుడు చాలాసార్లు మీరు వైజాగ్ వెళ్ళిపోతాను లేదా హై రిస్క్ ఉందని చెప్తున్నారు. ఇలాంటిది ఇంతవరకు శ్రీకాకుళంలో హై రిస్క్ ఆబ్స్టెట్రిక్ కేర్ అంటారు. అంటే స్త్రీలకి హై రిస్క్తో ఉన్న వాళ్ళకి ఐసీయూ, ఐసీయూ అంటే ఏంటి? బ్రెయిన్ ఇంజరీ, హార్ట్ ఇంజరీ, ఇదో అదో ఐసీయూ అనుకుంటాం కదా. ప్రెగ్నెన్సీతో రిస్క్ ఉన్న వాళ్ళు చాలాసార్లు మదర్లు చనిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఫస్ట్ టైం శ్రీకాకుళంలో ఐసీయూ పెట్టారు. సో ఈ ఫెసిలిటీస్ మీరు వాడుకోవడానికి అవసరమైతే, మన పేషెంట్స్కి అవసరం రాకూడదు, అవసరం వస్తే తప్పకుండా నన్ను వాడుకోండి. Thank you so much.